ఏలూరు గడియారం స్తంభం సమీపంలోని కత్తెపు వీధిలో అల్టిమేట్ ఫిట్నెస్ జిమ్ సెంటర్ను EluruMLA BadetiChanti ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మేయర్ SheikhNoorjahan, టీడీపీ నాయకులు చౌడే వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు. జిమ్ నిర్వాహకులు మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యానికి ఫిట్నెస్ శిక్షణ అందుబాటులో ఉంటుందని తెలిపారు. యువతి యువకులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఆరోగ్యవంతమైన జీవనశైలిని అలవర్చుకోవాలని కోరారు.
మరో ఉండరు కదా.
పక్కుంటాం మాకు సార్.
ఇంకా చాలు తీసుకురా.
ఓకే.
అవునవును.
ఓకే.
టీం టీం అందరూ రండి ఒకసారి.
అదే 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 బాడీ ఓకే అన్న.
వాళ్ళ వాళ్ళకి బోల్డ్ డబ్బు తగలేసేస్తున్నారు వాళ్ళు.
అను గారికి ఒకటి, నిరంజన్ గారికి ఒకటి.
ఒరే, మీరు శాలువాలు ఏదన్నా ఉంటే ఒక షాప్
అను అను గారికి,
కాని గారు ఒకసారి ఉండండి.
చూస్తారు, ఆ షాప్ మీద మన వాడు బతుకుతాడు.
అని అను గారికి ఏంటి?
సరిపోద్ది. ఎందుకు పద్దాక అటు ఇటు అటు ఇటు అటు ఇటు.
డ్యామేజ్ పక్క తీసేస్తారు.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు చింతలు నాగరాజ్ కుమార్. ఇవాళ ఇరవై నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున అల్టిమేట్ జిమ్ ప్రారంభించడం జరిగింది. మన బడేటి రాధాకృష్ణ గారు ఎమ్మెల్యే గారు ఆయన ప్రారంభించారు. ఇది మనకి అందుబాటులో చక్కగా అందరికీ ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. అడ్రస్ వచ్చేసి మనకి గడియాస్తంభం రోడ్డు, కత్తెపి సెంటరు, ప్లే main Bazar, Eluru one.
ఈరోజు మన కత్తెపి వీధి సెంటర్లో బెజవాడ నాగేశ్వరరావు గారి కాంప్లెక్స్లో సెకండ్ ఫ్లోర్లో అల్టిమేట్ ఫిట్నెస్ జిమ్ ఓపెన్ చేయడం జరిగిందండి. సో ఆ ఓపెన్ చేసి అందరికీ ఇది అందుబాటులో ఉండేలాగా చక్కని ధరని, అంటే నెలకి ఎనిమిది వందల రూపాయల నుంచి ప్యాకేజు స్టార్ట్ చేసి, సో పర్సనల్ ట్రైనర్ తోటి, మంచి పర్సనల్ ట్రైనర్ తోటి అందరికీ అందరికీ మంచి ఆరోగ్యం ఉండేటట్టుగా, హెల్తీగా ఉండేటట్టుగా మనకి అందరికీ అందుబాటు ధరల్లో మనకి ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. సో దీనికి అధినేతగా మన చింతలూరి నాగరాజు గారు ఆధ్వర్యంలో ఇది రన్ చేయడం జరుగుతుంది. సో వన్ టౌన్లో ఉన్న జిమ్లో అత్యాధునికమైన ఎక్విప్మెంట్ తోటి ఈరోజు మనం జిమ్ ఓపెన్ చేయడం జరిగిందండి. సో ఇందులో అన్నీ కూడా న్యూ ఎక్విప్మెంట్స్, అట్లాగే లేటెస్ట్ టెక్నాలజీ తోటి ఉన్న ఎక్విప్మెంట్స్ అన్నీ పెట్టడం జరిగింది. సో నగర ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఆరోగ్యంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే అండి.
ఎవరు ప్రారంభించారు చెప్పాలిగా.
ఈరోజు ప్రారంభించిన ఈరోజు మన అల్టిమేట్ ఫిట్నెస్ జోన్ సెంటర్ని మన బడేటి రాధాకృష్ణ ఎమ్మెల్యే గారు ఓపెన్ చేయడం జరిగిందండి. సో అలాగే మన మేయర్ పెదబాబు గారు ఆధ్వర్యంలో కూడా ఇది ఓపెన్ చేయడం జరిగింది. అట్లాగే కరుణాయ కర్రీ శ్రీనివాసరావు గారు, అలాగే మారం అను గారు, నిరంజన్ గారు ఆధ్వర్యంలో ఈరోజు చోడే వెంకటరత్నం గారు, సో వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఈ జిమ్ ఓపెన్ చేయడం జరిగింది. సో వాళ్ళందరూ ఆశీస్సులతోటి నాగరాజు గారికి ఈ జిమ్ తరపున మంచి పేరు రావాలి, ప్రఖ్యాతులు రావాలి, అందరి మన్ననలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఏఆర్కే ఈరోజు ఈ కత్తేపల్లి సెంటర్లో మన ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు, అలాగే ఏలూరు నగర మేయర్ SheikhNoorjahan పెదబాబు గారు, అలాగే కార్పొరేటర్లు అందరూ కూడా ఈరోజు ఫిట్నెస్ సెంటర్ ఈ జిమ్ ప్రారంభోత్సవానికి వచ్చే ఇచ్చేశారు. సామాన్యుడికి అందుబాటులో ఈ వ్యవస్థాపకులు మన నాగరాజు గారు ప్రజలకు ఆరోగ్యం దృష్ట్యా ఒంట్లో ఫ్లాట్ కానీ ఫిట్నెస్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఇది మరింతగా అభివృద్ధి చెంది ఇలాంటి రెండు మూడు జిమ్లు ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే.